అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు బంద్ కాబోతున్నాయండి. కారణం ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వాట్సాప్లో డిస్క్రిప్షన్లో జాయిన్ అవ్వండి అందరూ. ఓకే, చూడండి, రేపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు అయితే బంద్ కాబోతున్నాయి. దానికి గల కారణం ఏంటంటే మనకి ప్రభుత్వానికి సంబంధించి ఆప్షనల్ హాలిడేస్ అలాగే కొన్ని పబ్లిక్ హాలిడేస్ ఇవ్వడం జరుగుతుంది. ఆప్షనల్ హాలిడేస్ అంటే స్కూలుకు స్కూలు స్వయంగా ఇచ్చుకునేది. పబ్లిక్ హాలిడేస్ అంటే ప్రభుత్వం ఏదైనా హాలిడేస్ ప్రకటిస్తే, అంటే పండగలకు సంబంధించి కానీ, ఎవరైనా రాజకీయ వ్యక్తి చనిపోయినా కానీ, లేదా వర్షాల కారణంగా ప్రభుత్వం కానీ ఏదైనా ప్రకటన చేస్తే ఆ సెలవులు ఇవ్వడం జరుగుతుంది. అయితే రేపు ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ప్రకటించారని అంటే ఈ యొక్క మొహరం సందర్భంగా ఈ యొక్క సెలవును అనేది ప్రకటించడం జరిగింది. అయితే దీన్ని ఆప్షనల్ సెలవుగా తెలియజేయడం అయితే జరుగుతుంది. అయితే మొహరం అనేది ఈ ఆదివారం సాయంత్రమా లేకపోతే సోమవారం ఉదయమా, ఎందుకంటే చంద్రవంక ఏదైతే నెలవంక ఉంటుందో దాన్ని బట్టి పండుగను జరుపుకోవడం జరుగుతుంది కనుక సో ఈ ఆదివారం కానీ నెలవంక కానీ కనబడినట్లయితే ఈ పండుగ అనేది ఆదివారం అయితే జరిగిపోద్ది. ఒకవేళ సోమవారం కనిపించినట్లయితే ఇది సోమవారానికి అయితే మారుతుంది. తెలంగాణలోనేమో ఆప్షనల్ హాలిడే అని చెప్తున్నారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆప్షనల్ హాలిడే అని చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి సెలవులు స్వయంగా ప్రభుత్వం ప్రకటించే అవకాశం అయితే లేదు, కానీ స్కూళ్ళు ఖచ్చితంగా ప్రకటించుకోవచ్చు అనమాట. దాన్ని పరిగణలోకి అయితే తీసుకుంటారు. సో కొన్ని స్కూల్స్కి స్వయంగా ప్రిన్సిపాల్ గారి, హెడ్ మాస్టర్ గారి సెలవులు అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఈ మొహరం సందర్భంగా ఒకవేళ ముస్లిం స్కూళ్ళు కానీ ఉన్నట్లయితే వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మిగిలిన స్కూల్స్ కూడా వారికి మద్దతుగా సెలవునివ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో ఈ యొక్క ఏవైతే ముస్లిం మైనార్టీ స్కూల్స్తో పాటు రేపు ఏవైతే సాధారణమైన స్కూల్స్ ఉంటాయో అవి కూడా ఈ యొక్క స్కూల్కి సెలవులు అనేది బంద్ అనేది ప్రకటించడం అనేది జరిగింది. సో ఆఫీసులు కూడా యథావిధిగా ఆఫీసులు ఏవైతే ఉంటాయో గవర్నమెంట్ ఆఫీసెస్, అలాగే ఎక్కువైతే ఎవరైతే మైనార్టీస్ చేస్తూ ఉంటారో వాళ్ళకు కూడా అఫీషియల్గా సెలవు అయితే తీసుకోవచ్చు అనేది ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది.